ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము 2025 మే ఫస్ట్ పక్షం అంటే మే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు జరుగు పక్ష ఫలాలలో అంతర్భాగంగా గోచారం ఎలాగుందో చూద్దాము. ముందుగా శ్రీ తులసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవి చేస్తూ ఇక్కడ జరిగే కొన్ని విశేషమైనటువంటి విద్యలు, యోగ విద్య, యోగాతో అనుసంధానం, అలాగే పంచభూతాలతో అనుసంధానం, వీటన్నిటితో కూడుకొని సంగీతంతో అనుసంధానం, ఇవన్నీ కలవేసి ఉన్న సబ్జెక్టును మరలా పైకి తెస్తున్నాం. ఎవరూ కనిపెట్టింది కాదు, గతంలో ఉన్నటువంటి విద్యను మరలా ఒకసారి మనము రీసైకిల్ చేసుకుంటున్నాం. యోగా క్లాస్ కావాలన్నా, అస్ట్రాలజీ క్లాస్ కావాలన్నా, థెరపీ సెక్షన్, మ్యూజిక్తో కూడిన థెరపీ కావాలన్నా ఇక్కడ లభించును. మీరు ఆలోచించి నెమ్మదిగా క్లాస్లో జాయిన్ అయ్యి మీ యొక్క ఆరోగ్యాన్ని, ఆర్థిక పరిస్థితుల్ని అన్నింటినీ కూడా సవ్యంగా నెరవేర్చుకోగలరని, మీ కోరికలు తీర్చుకోగలరని ఆశిస్తూ ముందుకు వెళ్దాము. ముందుగా గ్రహచారం ఎలా ఉంది? రవి వచ్చేసి మేషరాశిలో ఉన్నాడు, గురుచంద్రులు వచ్చేసి వృషభ రాశిలో ఉన్నారు, శుక్రుడు, రాహువు, శని, బుధులు వచ్చేసి మనకు ఈ యొక్క మిథున రాశి సంచారం చేస్తున్నారు. కుజుడు వచ్చేసి కర్కాటక రాశి సంచారము, అలాగే కేతు వచ్చేసి మనకు ఈ యొక్క సింహరాశి సంచారం చేస్తున్నారు, సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ఫలితాలు ఎలా ఉన్నాయి? ఫలితాలు ఎలా ఉన్నాయని తీసుకున్నట్లయితే ముందుగా 6వ తేదీ 6వ నెల అంటే 6వ తేదీ మే 6న మేషంలోకి బుధుడు వస్తున్నాడు. 14 మేన వృషభంలోకి రవి వస్తున్నాడు. 14 మిథునంలోకి గురువు యొక్క మిథున రాశి సంచారం చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి MEENA RASI పూర్వభాద్ర నక్షత్రం 1, ఉత్తరాభాద్ర 4, రేవతి 4. వీరికి ఏం చేయాలి, ఎలా మసులుకోవాలి మనము అనే చాకచక్యం. ఎందుకంటే వీళ్ళకి తల మీదకి శని వచ్చేసింది. శని ఇబ్బంది పెట్టేస్తాడు. ఎంత రెండో ఇంటధిపతి లాభాధిపతి మీ రాశిలోకి వచ్చాడు, మేలు చేయాలనుకున్నా మానసికంగా నలిపేస్తాడు. ఎందుకు? ఎందుకంటే ఈ 15 రోజులలో మీకు బుధుడు అనేవాడు మీకు చతుర్థ సప్తమాధిపతి నీచలో ఉన్నాడు. కొంత బుద్ధి మాంద్యం ఏర్పడి ప్రాబ్లం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జీవిత భాగస్వామితో, సొసైటీలో ఉన్నవారితో, ఎడ్యుకేషన్, జాబు, ఉద్యోగంలో ఉన్నవారితో కొంత పోటా పోటీ తత్వం, అలాగే కొంత వ్యతిరేక ఫలితాలతో ఇబ్బంది పడే అవకాశం ఉంది.
అలాగే బృహస్పతి శుక్రుడు వచ్చేసి మీకు మూడో ఇంటి అధిపతి, అష్టమాధిపతి. ఇది కూడా ఈయన కూడా మీకు లాభంలో ఉండడం కొంచెం ఇబ్బంది. ఈయన కూడా మీకు తృతీయాధిపతి కదా, అలాగే అష్టమాధిపతి మీ రాశిలో లగ్నంలో ఉండడం కొంత ఇబ్బంది. సిబ్లింగ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, లేదా పెద్దవాళ్ళతో కష్టాలు వచ్చే అవకాశాలు, ఇవన్నీ కూడా గమనించాలి. MEENA RASI మీనలగ్నం వారికి ధన వ్యయం అవుతుంది. బ్యాంకింగ్ రంగాలతోటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయ రంగంలో నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. లాభాలు కొంత కొంత కొన్ని నక్షత్రాల వారికి ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు రాశి ఫలాలలో మనం నక్షత్ర ఫలితాలను చూడలేము. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింప చేసుకున్నప్పుడే మనము నక్షత్ర ద్వారా చూసే ఫలితాన్ని, గన్షాట్ ఫలితాన్ని సూచించే అవకాశం స్పష్టంగా ఉంది. సంతానం, వివాహం ఇవన్నీ కూడా కొంత లేట్ అయ్యే అవకాశం ఉంది. ఏదైనా ఏ గ్రహాన్ని మనం టచ్ చేసినా కూడా కొంత వ్యతిరేక ఫలితాలు అన్నీ వస్తున్నాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ నవగ్రహ ప్రదక్షిణ చేసుకోండి. మీ యొక్క స్థాయికి తగ్గట్టు పూజలు నిర్వహించుకోండి. ఈ ఫలితాలు ఎప్పటికీ ఉండాలనుకుంటే యోగాలో జాయిన్ అవ్వండి. యోగ నిద్ర ఇవన్నీ కూడా మీకు చక్కని ఫలితాలు ఇచ్చే అవకాశం స్పష్టంగా గోచరిస్తుంది. స్వస్తి.